తదుపరి సింహరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. స్వామి గారు, సింహరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
ఈ యొక్క సంవత్సరంలో, ఈ విశ్వావ సంవత్సరంలో తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారి యొక్క ఫలితాలు మనం చూసుకున్నట్టయితే ఆదాయ కందాయ ఫలాలు ఈ యొక్క రాశి వారికి ఆదాయము 11, అలాగే వ్యయము కూడా 11 ఉంది, సమానత్వంలో ఉన్నాయన్నమాట. తదుపరి రాజ్యపూజ్యము 3, అవమానము 6. అంటే ముగ్గురు మంచివారంటే ఆరుగురు చెడ్డవారు అంటున్నారండి ఈ యొక్క రాశి వారిని. 11 రూపాయల సంపాదన ఉంటుంది, 11 రూపాయల ఖర్చు ఉంటుంది. మరి ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటాయంటే ఒక మాటలో చెప్పాలంటే ఈ యొక్క సింహరాశి వారి యొక్క ఫలితాలు శుభాశుభ మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. ఏ పనైనా కూడా మిశ్రమంగానే ఉంటుంది. ఇంత వస్తే ఇంత పోతుంది, ఇంత వేస్తే ఇంత మిగులుతుంది అన్నట్టుగానే మిశ్రమ ఫలితాలుగానే మనకు మిగిలిపోతా ఉంటాయి. ప్రత్యేకంగా ఈ యొక్క రాశి వారికి చెప్పాలంటే ఎక్కువగా గృహ మార్పులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. గృహాలను మార్చుకోవడము, లేదా సొంత ఇల్లు కొనుక్కొని అక్కడికి వెళ్ళిపోవడము, మనకు సరిగా గృహం నచ్చకపోతే వేరే ఇంటికి షిఫ్ట్ అయిపోవడం లాంటివి ఎక్కువ గృహ మార్పులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే స్వవిషయంలో చెప్పాలి అంటే మనము ఏ పని చేసినా ఏ వ్యవహారం చేసినా కూడా ధన వ్యయం అనేటువంటిది, అంటే ధనము యొక్క వ్యయము అంటే మన యొక్క డబ్బు ఖర్చు అనేటువంటి విచ్చలవిడిగా జరిగిపోతా ఉంటుంది ఈ యొక్క రాశి వారికి. అలాగే ఈ యొక్క సింహరాశి వారి యొక్క వ్యవహారం ఎలా ఉంటుందయ్యా అంటే వారు పని చేయమంటే చేయలేరు, కానీ మాట మాట్లాడమంటే అధికముగా మాట్లాడుతూ ఉంటారు. అధికముగా అంటే అధికముగా మాట్లాడుతూ ఉంటారు. వారి పని చేయమంటే చేయలేరు వాళ్ళు ఆ పని. మాట మాట్లాడమంటే అధికంగా మాట్లాడుతూ ఉంటారు. గ్రామ భాషలో చెప్పాలంటే పని చేయమంటే చేయరాదు, కానీ మాటలు మాత్రం బాగా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వారు ఎక్కువగా ఉంటా ఉంటారు అన్నమాట. మరి ఈ యొక్క రాశి వారి యొక్క వ్యవహారం కనుక చూసుకున్నట్టయితే ఈ రాశి వారి కనుక కుటుంబంలో ఎలా ఉంటుందంటే కుటుంబ చిక్కులు ఎక్కువగా వస్తాయండి. కుటుంబ సమస్యలు, కుటుంబ చిక్కులు ఎక్కువగా వస్తాయి. దానివల్ల చాలా మనశ్శాంతి కోల్పోవడం లాంటివి జరిగి ఇబ్బందులు పడే అవకాశాలు చాలా ఉంటాయి. మరి ఈ యొక్క రాశి వారికి, ఈ రాశి వారి యొక్క ఉద్యోగం, ఈ రాశిలో ఉన్న వారికి ఉద్యోగాలు కనుక, ఉద్యోగ వ్యవస్థ కనుక చూసినట్టయితే ఈ సంవత్సరంలో ఈ యొక్క కర్కాటక సింహం కన్య రాశి వారికి ఏ విధంగా ఉంటుందయ్యా అంటే ఒక ఉద్యోగం అనేటువంటిది వారికి అసలే కలిసి రాదు. ఎన్ని పనులు చేసినా, ఎన్ని వ్యవహారాలు చేసినా కూడా, ఎన్ని దిక్కులు వెళ్ళి మనం ఉద్యోగం కోసము అప్రోచ్ అయినా కూడా, చేరుకున్నా కూడా ఒక్క ఉద్యోగం కూడా వారికి కలిసి రాదని చెప్తా ఉంది. ఎందుకు అలా చెప్తున్నాయి అంటే ఉద్యోగ స్థానంలో ఉండేటువంటి ఉద్యోగ కారకుడు మనకు అనుగుణంగా లేడు, నిజ స్థానంలో ఉన్నాడు.
మరి ఆ నీచ స్థానంలో ఉన్నప్పుడు మనకు అనుగుణంగా ఏది జరుగుతుంది? ఏది కూడా జరగదు ఉద్యోగంలో. కాబట్టి ఆ ఉద్యోగకారకుడు నీచ స్థానంలో ఉండడం వల్ల ఏమిటంటే ఉద్యోగం చేసేటువంటి వారికి అందరికీ కూడా నిరాశగానే మిగిలిపోతా ఉంటుంది. పర్మనెంట్ కాని వారికి అలాగే ఉండిపోతుంది, ప్రభుత్వ ఉద్యోగాలు రాని వారికి అలాగే ఉండిపోతుంది. మనం చేసే ఏ పనైనా కూడా ఉద్యోగ స్థానంలో ఉన్న వారికి ఎవరైనా కూడా కొంత వారి యొక్క పెద్ద ఆఫీసర్ల వల్ల ఉద్యోగాలు తొలగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తా ఉన్నాయి ఈ యొక్క రాశి వారికి. అలాగే కనుక చూసుకున్నట్టయితే వ్యాపార నిమిత్తం కూడా కనుక చూసుకున్నట్టయితే వీరికి కూడా మిశ్రమ ఫలితాలే లభిస్తాయండి. ఈ యొక్క సింహరాశి వారికి వ్యాపారాలు చేసుకునే వారికి మిశ్రమ రాశిలోనే మిశ్రమంగానే మనకు కనిపిస్తా ఉన్నాయి ఫలితాలు. అలాగే ఈ యొక్క వ్యాపార నిమిత్తము కూడా మనము ఒకరు ఇద్దరితో కలిసి కనుక చేసినట్టయితే మనస్పర్ధలు ఎక్కువగా వచ్చే అవకాశాలు మనకు బాగా కనిపిస్తున్నాయి ఈ యొక్క సింహరాశి వారికి. తదనంతరము గనక చూసుకున్నట్టయితే విద్యార్థిని విద్యార్థులకు గనక చూసుకున్నట్టయితే ఈ యొక్క రాశి వారికి సింహరాశి వారికి జ్ఞాపక శక్తి తగ్గి చదువులో మనకు చాలా తక్కువగా మనస్సు అనేటువంటి లగ్నం చేయలేరు, మనస్సు పెట్టి చదవలేరు వారు, జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. చెడు వ్యసనాలకు, చెడు అలవాట్లకు, దురలవాట్లకు, చెడు స్నేహాలకు ఎక్కువగా కూడా వారు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనివల్ల చదువులో ఆటంకాలు భరించక తప్పదండి. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు ఎవరైనా విద్యార్థిని విద్యార్థులు కనుక ఉన్నట్టయితే మీరు మీ యొక్క మనసు లగ్నం చేసుకొని విద్యపైనే చదువుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటున్నాను. తదుపరిగా చెప్పాలంటే వ్యవసాయదారులకు ఏ విధంగా ఉందయ్యా అంటే చాలా మంది వ్యవసాయం చేసేవారు వారి సొంత పంట కాకుండా కొంత కౌలుకు కూడా పట్టు చేస్తూ ఉంటారు. అటువంటి వారికి ఏ విధంగా ఉంటుందయ్యా అంటే కౌలు పట్టేటువంటి భూమిలో ఉన్నటువంటి వచ్చేటువంటి పంటకి నష్టాలే తప్ప లాభాలు అనేటువంటివి ఉండవు. ఈ సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో నష్టాలే తప్ప లాభాలు లేవు. అందుకనే వ్యవసాయం చేసేవారు ఎవరైనా కూడా మీకు ఉన్నటువంటి పంటలోనే పంట పండించుకునే ఆలోచన చేయండి. కౌలు పట్టడం లాంటివి చేసి నష్టపోవలసినటువంటి అవసరం లేకుండా ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి స్త్రీ పురుషాదులకు ఏ విధంగా చూసుకున్నా కూడా అంత యోగదాయకంగా లేదండి, ఇబ్బందికరంగానే ఉంది. కాబట్టి ఈ సింహరాశి వారు కాస్త ఆలోచించి వ్యవహారాన్నైనా కూడా పని చేసుకునేటువంటి ప్రయత్నంలో ముందుకు వెళ్ళండి. చాలా సంతోషకరంగా మన యొక్క జీవితాలు ముందుకు కొనసాగిపోతా ఉంటాయి.